శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వాళ్ళకి విశేషంగా చాలా అద్భుతమైన సమయం అన్నమాట. మీకు మీరు అనుకున్నంత జరిగే సమయం వచ్చేసింది. ఎందుకంటే కోటి దోషాలున్నా కూడా గురుబలం వల్ల మీకు నివృత్తి అయిపోతుందన్నమాట. అందువల్ల గురువు చాలా అద్భుతంగా మిమ్మల్ని మీ యొక్క రాశిని చూడడం వల్ల భాగ్యోదయం అయితే కలిగింది. ఇన్ని రోజులు ఏమి ఇబ్బంది పడ్డారో తెలియదు, కానీ ఇక పైన ఈ ఒకటిన్నర సంవత్సరం మీది, ఈ సమయమంతా మీదే, ఈ ప్రపంచమే మీదే. మీ ఇక్కడంతా కూడా మీ అనుకున్నన్నీ కూడా మీకు అన్నీ కూడా అనుకూలంగా జరగబోతోంది. ఎందుకంటే ఇక్కడ ఆ భాగ్య భాగ్య భాగ్యస్థానంలో గురువు చూడడం వల్ల ఏంటి మీరు మనకు వచ్చింది మన లాభం ఏంటి అంటే, పూర్వీకుల యొక్క సొత్తులు ఏదైనా ఆస్తులు రావాలంటే అది ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతుంది. అదేవిధంగా ఉద్యోగంలో బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా మీ ఏదైనా కూడా ఏదైనా ప పనులు కాలేదు, ఇంతవరకు చాలా పెండింగ్లో ఉన్నాయి, అది ఇంకా కుదరలేదు అంటే ఖచ్చితంగా అయి తీరుతుంది అన్నమాట. అదేవిధంగా ఏది ముట్టుకున్నా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా మీతో పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళతో కూడా మీకు సామరస్యంగా ఉండి వాళ్ళ యొక్క అనుకూలం కూడా మీకు దొరికి వాళ్ళ నుండి కూడా మీకు అనుకూలమయ్యి మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మంచి మార్పు కలిగి చాలా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చాలా బ్రహ్మాండంగా ఉండబోతోంది. ఏ పనులు కాలేదు అన్ని పనులు అవుతుందన్నమాట. మీకు ఏదైనా ఇక కర్మ నివృత్తి అయ్యేసరికి మీకు కూడా చూడండి ఏదైనా మంచి పరిష్కారాలు దొరికింటుంది. ఎవరైనా గురువులను మీరు కలిసి ఉంటారు. అదేవిధంగా వాళ్ళ నుండి మీకు గైడెన్స్ కూడా వచ్చి ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఒక మంచి సమయం అని మాత్రం తెలియజేస్తున్నాను. అదేవిధంగా విశేషంగా మీ కుటుంబంలో వివాహాది కార్యక్రమాలు పిల్లలకు కానీ, మీ సోదరులకు కానీ, మీ సోదరి సోదరి మండలి ఎవరికైనా పెళ్లి కాకపోతే కూడా వాళ్ళకు పెళ్ళి అవకాశం, మీ యొక్క వంశంలో ఒక వంశాభివృద్ధి అయ్యే అవకాశం కూడా చాలా బాగా కనబడుతోంది. ధర్మకర్మాధిపతులు కూడా మీ యొక్క రాశిని తొమ్మిది ఐదు స్థానాల్లో చూడడం వల్ల చాలా బ్రహ్మాండమైన సమయం అని మాత్రం తెలియజేస్తున్నాను. ఇక్కడ మీకు చెప్పాల్సింది ఒక చిన్న విషయం, చాలా ఎక్కువ లాక్కుండా మీరు ఎక్కువగా మీరు ఏం చేస్తే సరిపోతుంది మంచి పరిహారం అంటే మీ యొక్క కులదేవత, మీ కులదేవతను మీరు గట్టిగా పట్టుకుని కులదేవత ఆరాధన చేయడం వల్ల చాలా వరకు సమస్యలు తీరిపోతాయి. ఆరాధన అంటే అభిషేకాలు, అర్చనలు, అప్పుడప్పుడు వెళ్ళి రావడం, కులదైవాన్ని దర్శనం చేసుకోవడం. అదేవిధంగా ఇంకా మంచి అద్భుతమైన ఫలితాలు కావాలంటే మీ తల్లిదండ్రులే మొదటి దైవం అనుకుని వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం, వాళ్ళని స్మరించుకుంటూ ఉండడం చేయడం వల్ల ఇంకంత అద్భుత ఫలితాలు మీకు వస్తుందని తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అడ్డుకునే వాళ్ళే లేరు, ఖచ్చితంగా మిమ్మల్ని అడ్డుకునే వాళ్ళే లేరు. ఎందుకంటే మీరు ఆల్రెడీ సిఐడి పీపుల్స్, మిమ్మల్ని ఇంతవరకు మీరు చేసిన ప్రయత్నాలు, మీ పరిశోధనలు అంతా కూడా ఇప్పుడు దాన్ని మీకు రిజల్ట్గా రాబోతుంది. మీకు మంచి జనం యొక్క సపోర్టు, మీకు అందరికి కూడా సపోర్ట్ వచ్చే అవకాశం మీ పనులు కూడా ఉంది తెలియజేస్తూ అద్భుతంగా ఈ సంవత్సరం ఉండాలని కోరుతూ, మీ మనస్సులోని కోరికలంతా తీరి మీరు చాలా బాగుండాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.